మల్లె చెరువు నుండి మట్టి అక్రమ రవాణాను అడ్డుకోవాలని రామాయంపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ నేతలు శనివారం ఉదయం పదకొండున్నర గంటలకు తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. ఇద్దరు రైతుల పేరు మీద అనుమతి తీసుకున్న ఇరవై ట్రాక్టర్ల కంటే ఎక్కువ కాదని వెయ్యి ట్రాక్టర్ల వరకు మట్టిని తరలించి అక్రమంగా సొమ్ము చేసుకుంటున్నారని అన్నారు. ప్రభుత్వానికి నష్టం చేకూర్చే పని ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన నేతలు చేస్తున్నారని వారు ఆరోపించారు. మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అక్రమాలను సహించడని అన్నారు. ఏదైనా ఉంటే నేరుగా అను ప్రభుత్వ అనుమతితో వ్యాపారం చేయాలని వారు అన్నారు. రామాయంపేట రెవెన్యూ అధికారులు స్పందించి వెంటనే జేసీబీలను, ట్రాక్టర్లను సీజ్ చేయాలని పూర్వ కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు.
మండల రెవెన్యూ అధికారులు ఇకనైనా మేల్కొని అక్రమ మట్టి వ్యాపారాన్ని అడ్డుకోవాలన్నారు. రైతులకు అవసరమైతే తప్ప మట్టిని ఇవ్వద్దని వారు కోరారు.
ఈ మేరకు వినతి పత్రాన్ని సమర్పించారు. రామాయంపేట రెవెన్యూ అధికారులు స్పందించినట్లయితే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని వారు హెచ్చరించారు.
రామాయంపేట పట్టణంలోని గల మల్లె చెరువులో మరి కొందరు మట్టి వ్యాపారులు రైతుల పేరిట మట్టి కొట్టడం జరిగింది. దాన్ని నిన్న సాయంత్రం నిలుపుదల చేయడం జరిగింది. దాంతో పాటుగా మరి ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఎంఆర్ఓ గారు మాత్రం మరి కొట్టనివ్వమని చెప్పడం జరిగింది. అట్లాగే ఈరోజు ఉదయమే ఏడు గంటల నుండే మళ్ళీ జేసీబీలు పెట్టి మొన్నటి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీలో చేరిన కొందరు కొందరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని ఈ రైతులు వాడుకోవాల్సిన పొలాలకు వాడుకోవాల్సిన మట్టిని అక్కడ ఏదో నామమాత్రంగా ఒక ఇద్దరు రైతుల పేరు, ఒకరిద్దరు రైతుల పేర్లు వాళ్ళ ఇరిగేషన్ వాళ్ళకి కానీ, అగ్రికల్చర్ వాళ్ళకి కానీ, ఎంఆర్ఓ వాళ్ళకి కానీ కంప్లైంట్ రూపంలో ఇచ్చి వీళ్ళు మట్టి వ్యాపారం దందా చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా ఒక ఐదారుగురు సిండికేట్గా ఏర్పడి మట్టి వ్యాపారం చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి వారు రైతులకు మేలు చేయాల్సింది పోయి దీంట్లో ఒక విలేకరి కూడా పాత్ర ముఖ్య పాత్ర పోషించడం జరుగుతూ ఉన్నది. నిజాన్ని నిజాన్ని నిర్భయంగా బయటకు తీసి ప్రజలకు తెలియజేయాల్సిన వాళ్ళు కూడా ఇలాంటి దందాలకు, అక్రమాలకు పాల్పడడం ఎంతవరకు సమంజసం? అట్లాగే ఈ ఎమ్మెల్యే గారి పేరు వాడుకోవడం జరుగుతూ ఉంది. ఇలాంటివి మా ఎమ్మెల్యే గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వాటికి సపోర్టు చేయరు, ఉపేక్షించరు. మరి ఇప్పుడే కాదు, తర్వాత కూడా ఎమ్మెల్యే గారి పేరు వాడుకుంటే మాత్రం బాగుండదని చెప్తా ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేని విషయము. మీరు ఏదన్నా దందా చేసుకుంటే లీగల్గా చేసుకోండి, అంతేగాని ఇల్లీగల్గా చేసుకోవద్దని చెప్తూ, మరి అట్లాగే ఎంఆర్ఓ గారు నిన్న కొట్టిన జేసీబీలకు ఆ ట్రాక్టర్లను సీజ్ చేయాల్సిందిగా మరి ఈరోజు కూడా మీ ఆర్ఐ గారు కూడా స్పాట్కు వెళ్ళి చూడడం జరిగింది. ఎన్ని ట్రిప్పులు కొట్టారు, దాదాపుగా వెయ్యి ట్రిప్పులు కొట్టడం జరిగింది. రైతు అనేవాడు చదును చేసుకోవడానికి ఇరవై ట్రిప్పులు ముప్పై ట్రిప్పులు లాస్ట్ అంటే ఒక యాభై ట్రిప్పులు కొట్టుకోగలుగుతాడు, అంతే తప్పించి వీళ్ళు మొరం దందా చేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే వాటిని సీజ్ చేసి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకొని కేసులు చేయాల్సిందిగా ఎంఆర్ఓ గారిని కోరడమైంది. లేనిచో పై అధికారులైన ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది.
లో మల్లె చెరువులోని మట్టిని అక్రమంగా రవాణా చేస్తూ ఎఫ్టీఎల్ ల్యాండ్లలో పోసి భూదందా చేస్తున్నారు, ఇసుక దందా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి పైన ఇటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళని అడిగితే ఎమ్మెల్యే గారు పేరు చెప్పి, కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఇటువంటి వాటిని సహకరించరు, ఉపేక్షించరు. మా ఎమ్మెల్యే పేరు బద్నాం చేసిన వారిని తీవ్రంగా ఖండిస్తున్నాం. వారిపైన చట్టపరంగా ఏవైతే చర్యలు తీసుకోవాలి వాళ్ళని ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదులు చేస్తున్నాము.
ఆహా, నేను పెడతా పెడతలేదు అంటాను. వాళ్ళు ఒకవేళ కొడతాము అంటే పర్మనెంట్ చేసుకోమని చెప్తాం మేము.
ఒకసారి పట్టుకోరు, ఫోటో తీయాలి కదా, వీడియో తీసుకున్నాను నేను.
గవర్నమెంట్ చలాన్ కట్టి పర్మనెంట్ చేసుకోమని చెప్తాం. అదే ఇప్పుడు ఒక ఒకటి ట్రిప్కు వంద అన్నాము.
అన్న వెంకటన్న దగ్గర సామానా.
భూమి లెవెలింగ్ కోసం వాడుతున్నారని స్థానిక తహసీల్దార్ స్పందించి వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు.